ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలకు శతకోటి వందనాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో రేపటి నుండి ఇరవై వరకు ఏపీ మహిళలకు ఆడబిడ్డ నిధి పదిహేను వందలు పద్దెనిమిది వం పద్దెనిమిది వేలు సాయంత్రం నాలుగు గంటలకు జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఐదు కోట్ల మంది ప్రజలందరికీ ఈ వీడియో చేరడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలను అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పూర్తయింది. దాంతోపాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మొదటి విడత డబ్బులు ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తయింది. ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ అత్యంత త్వరితగతంగా ఇచ్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి పథకానికి కూడా మంచి రెస్పాన్స్ రావడం అయితే జరుగుతుంది మహిళల నుంచి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సోదరి సోదరీమణులకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణాలను కల్పించాలనే ధ్యేయంతో స్త్రీ శక్తి పథకాన్ని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం అయితే జరిగింది. దానిలో భాగంగానే ఏపీ మహిళలకు ఆడబిడ్డ నిధికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు లేదా రేపు దీనిపైన డిసిషన్ తీసుకొని ఇరవయో తేదీ వరకు పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు, ఈ ఇరవయో తేదీ నుంచి పంపిణీ చేస్తారా లేకపోతే ఇరవయో తేదీ వరకు డిసిషన్ తీసుకుంటారా అనేది తెలుస్తుంది. ఒకవేళ పడినట్లయితే సాయంత్రం నాలుగు లోపే ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. మరింత ముఖ్యమైన సమాచారం కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.